వీటి పేరు కూడా ఎత్తకూడదని చెప్పడం జరిగింది. పేరు ఎత్తకూడదంటే మాట్లాడకూడదు అన్నమాట. జారత్వాల కోసము, అపవిత్రత కోసము, ఇవి లోభత్వం కోసం మేము మాట్లాడకూడదు అన్నమాట. మరి ఏం మాట్లాడాలో 4వ వచనంలో చెప్పాడు. అది ఏం మాట్లాడకూడదు. దేవుని పోలి నడిచే విషయంలో దేవుడు ప్రేమ కలిగినోడు కాబట్టి ప్రేమ కలిగి నడుచుకోవాలి. ప్రభు త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుని ఏం మాట్లాడకూడదు. జారత్వం కోసం మాట్లాడకూడదు, అపవిత్రమైనవి మాట్లాడకూడదు, ఈ లోభత్వానికి సంబంధించిన విషయాలు మాట్లాడకూడదు. మరి ఏం మాట్లాడాలి? 4వ వచనం ఏం మాట్లాడకూడదో చెప్పాడు, ఏం మాట్లాడాలో చెప్పాడు. క్రైస్తవుడు దేవుని పోలి నడుచుకోవటంలో ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు. ఏం మాట్లాడాలి? కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరింపవలెను. ఏం మాట్లాడాలంట? కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరింపవలెను. మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు అన్నాడు. దేవుని పోలి నడుచుకునే జీవితంలో కృతజ్ఞతా వచనం అంటే చేసిన ఉపకారానికి లేకపోతే మేలుకి మనము కృతజ్ఞతా వచనం మాట్లాడాలన్నమాట. అర్థమైందండి? కృతజ్ఞతా వచనము మాట్లాడాలన్నమాట. కృతజ్ఞతా భావంతో మాట్లాడాలి. కృతజ్ఞతా భావంతో మాట్లాడాలి. దాంట్లో ఏం మాట్లాడకూడదు అంటే బూతులైనా అన్నమాట. ఏం మాట్లాడకూడదు? బూతులు మాట్లాడకూడదు. ఏంటి బూతులు అంటే ఇవన్నీ లోకంలో అర్థమైందండి చెడు సంబంధమైన మాటలు నోట్లోంచి మాట్లాడొద్దని చెప్పాడు అనమాట. అందువల్ల బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైన ఉచ్చరించకూడదు అన్నమాట. కాబట్టి ఏం ఉచ్చరించాలో ఏమి మాట్లాడకూడదో చెప్పాడు అనమాట. బూతులు క్రైస్తవులకు తగినవి కాదు. అది ఎవరినైనా సరే. చాలా మంది ఏమంటారంటే నేను బయట వాళ్ళని ఎవరిని నేను తిట్టినాను, తిడితే ఇంట్లో వాళ్ళు తిడతానని అంటారు. అవునా? ఏమంటారు? నేను బయట వాళ్ళు ఎవరిని తిట్టినాను నేను, కానీ ఎవరిని తిడతాను? ఇంట్లో ఉందా? తిట్టనే కూడదంటే మళ్ళీ ఇంట్లో తిట్టమని ఉందా ఏంటి? ఆప్షన్ ఎత్తుకుంటాం మనం ఎప్పుడు కూడా కదా. మీకు అర్థమైందండి? ఆప్షన్ అంటే మరి ఎలాగండి దారి?
ఆప్షన్ ఎత్తుకోకూడదు. ఏం చేయాలో చేయొద్దంటే ఇంకా చేయకూడదు. బూతులైన మాట్లాడొద్దంటే ఇంట్లో వాళ్ళు మాట్లాడమని దాని అర్థం. అర్థమైందా? కాబట్టి ఈ బూతులైనా ఇంట్లోనైనా బయట అయినా అది నోట్లో మనకు రాకూడదు అంతే. ఎందుకంటే మనం ప్రతి ఆదివారం దేవుని కీర్తిస్తున్నాం, దేవుని సందేశాన్ని మాట్లాడుతున్నాం. మన ప్రభు రక్తం ద్వారా మనం కొనబడిన వాళ్ళం కాబట్టి మనము బూతులైనను సరస్వతులైన, అది వెర్రి మాటలు అన్నాడు కదా, ఆ వెర్రి మాట పోకిరి మాటలైనను, అర్థమైందండి, పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరించకూడదు. ఇవి మీకు తగవన్నాడు. సరసోక్తులు అంటే ఏంటి? ఏలా కోలలాడే మాటలు అన్నమాట. వేలాకోళంగా మాట్లాడే మాటలు ఉంటాయి చూసారా, నవ్వించడానికి లేకపోతే వేరే వేరే అవి మాట్లాడకూడదు. పోకిరి మాటలు అంటే చెడు సంబంధమైన ఆలోచన ఉద్దేశంతో మాట్లాడే మాటలు అన్నమాట. అందువలన ఆ భావాన్ని మనం ఎవరి దగ్గర వ్యక్తం చేయకూడదు. కాబట్టి దేవుని పోలి నడుచుకోవటం అంటే అది ఆలోచన చేయండి. దేవుడు యేసుక్రీస్తు వారి ద్వారా మన గత పాపాల నుంచి విడుదల చేశాడు. దేవుడు మనల్ని కుమారులుగా స్వీకరించాడు. మనల్ని ఏం చేశాడు? కుమారులుగా స్వీకరించుకున్నాడు. మహిమైశ్వర్యాన్ని ఇచ్చాడు. క్రీస్తునందు మనకు దేవుడు మహిమైశ్వర్యాన్ని అనుగ్రహించాడు. సువార్త మనమే ప్రకటించాలని దేవుడు నిర్ణయించాడు. అంటే యేసుక్రీస్తు వారిని గురించిన వార్త సంఘమే ప్రకటించాలని, రక్షణ పొందిన వాళ్ళందరూ ప్రకటించాలని ఆయన నిర్ణయించాడు. ఆరాధన సంఘమే చేయాలని నిర్ణయించాడు. అందువలన ప్రభు గురించి లోకంలో వాళ్ళు ఏదో అభిమాన రీతిగా మాట్లాడితే ఆయన అంగీకరించరు. సంఘమే సువార్త ప్రకటించాలన్నమాట. ప్రకటించే వాళ్ళు లేకపోతే క్రీస్తునందు రక్షించబడినట్టు వాళ్ళు దేవుని పోలే నడుచుకోవాలి అన్నమాట. ఈ నడుచుకునే విషయంలో మనం ఇదివరకు కనపరిచిన జీవన శైలి అనేది కనబడకూడదు అన్నమాట. ఎఫెసీలో ఉన్న వాళ్ళు అన్యజనుల్లో ఉండి క్రైస్తవులైన వాళ్ళు ఉన్నారు, యూదులు కూడా ఉన్నారు. అన్యజనుల్లో ఎక్కువ అన్యజనులైన వాళ్ళు ఎక్కువ నోరు ఏం మాట్లాడుతుంది? అన్యజనుల్లో ఉన్న వాళ్ళు ఎక్కువ నోరు ఏం మాట్లాడుతుంది? మాట్లాడే ప్రతి మాట బూతుంటది. మాట్లాడే మాట ప్రతి మాటకి వేల కొలాలు ఉంటాయి. అర్థమైందా? ఈ లైంగిక నేరాల గురించి మాట్లాడుకోకుండా ఉండలేరు. ఎందుకంటే ఎక్కువ అదే కోణంలో ఉంటారు కాబట్టి, అంటే అదే విధానాల్లో ఉంటారు కాబట్టి జనం అది మాట్లాడుకోకుండా ఉండలేరండి. అందువల్ల మనం ఏ ప్రాంతంలో ఉన్నా ఆ ప్రాంతంలో ఉన్న చెడుతనాన్ని గురించి మాట్లాడుకోకూడదు. వారు మార్చబడడం కొరకు మనం ప్రార్థన చేయాలి తప్ప వారు చెడుతనాన్ని మాట్లాడి మన నోరుని అపవిత్రం చేసుకోకుండా జాగ్రత్త పడాలి. అందువల్ల మాట్లాడకూడనివి బూతులు, మాట్లాడుకున్నవి ఏంటి? బూతులు, సరసోక్తులు, పోకిరి మాటలు మాట్లాడకూడనివి అన్నమాట. క్రైస్తవులు మాట్లాడకూడనివి అన్నమాట. ఆలోచన చేయండి దేవుని పిల్లలు. 5వ వచనం, ఇవి మీకు తగవు, అంటే మీ స్టేటస్ కాదు, ఇది మీ స్థితి కాదు మాట్లాడడానికి.